న్యాయవాదుల భద్రత, సంక్షేమం కోసం ప్రక్షాళన దిశగా ILA పోరాటం. ఆలా అధ్యక్షులు ఎం రాజారాం, ప్రధాన కార్యదర్శి మేడ శ్రీనివాస్ సంయుక్తంగా కోరారు. విజయవాడ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చట్టాలపై గౌరవం, న్యాయ వ్యవస్థల పట్ల భయం లేకుండా రోజురోజుకు నేర వ్యవస్థ బలంగా పెరుగుతుంది. ఈ కారణాలతో న్యాయవాదులకు భద్రత లేకుండా పోతుంది. న్యాయవాద కుటుంబాలకు రక్షణ లేకపోతుంది. వృత్తి ధర్మంగా విధులు నిర్వహిస్తున్న న్యాయవాదులపై విచక్షణారహితంగా దాడులు జరుగుతున్నాయి. అనేక ఘటనల్లో సంఘ విద్రోహులు న్యాయవాదులను పాశవికంగా హత్యలు చేస్తున్నారు. న్యాయవాదుల ఆత్మస్థైర్యాన్ని భయపెట్టే విధంగా రెచ్చిపోతున్నారు. న్యాయవాదులకు కష్టం వచ్చినా అసాంఘిక శక్తులు భయభ్రాంతులకు గురిచేస్తున్న న్యాయవాదులు మొర, వారి కుటుంబీకుల ఆర్తనాదాలు వినే యంత్రాంగం పరిస్థితులు నేడు కానరావడం లేదు. కొన్ని పరిస్థితుల్లో న్యాయవాదులు ఇచ్చే ఫిర్యాదులను సైతం పట్టించుకోవడం లేదు. న్యాయవాదుల ఆత్మస్థైర్యాన్ని బెదిరించుటకు ఇచ్చే కొన్ని కిరాయి ఫిర్యాదులకు స్పందిస్తూ కొంతమంది పోలీసులు న్యాయవాదులను అకారణంగా వేధిస్తున్నారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో న్యాయవాదులపై అక్రమ కేసులు బనాయిస్తూ మానసికంగా వేధిస్తున్నారు. న్యాయవాదుల భద్రత, సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ఆవిర్భవించిన ఆలా ప్యానెల్ నుండి త్వరలో జరగబోయే బార్ కౌన్సిల్ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలి అని యావత్ న్యాయవాదులను వారు కోరారు.
రిప్రజెంటేషన్ కూడా పంపించడం జరిగింది. దాని మీద కూడా న్యాయవాదుల గళం వినిపిస్తాం. అలాగే వచ్చే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో కూడా ఆదర్శవంతమైనటువంటి వాళ్ళని, అలాగే న్యాయవాదుల భద్రత కోసం, సంక్షేమం కోసం పాటుపడేటటువంటి డెడికేటెడ్ అడ్వకేట్స్ని బార్ కౌన్సిల్కి పంపించాలనే ఉద్దేశంతో యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయవాదులందరినీ కూడా ఒక కూటమిగా ఏర్పరిచి వాళ్ళని ఈ ఎన్నికల్లో పోటీ చేయించడానికి సమాయత్తం చేస్తున్నాం. అదేవిధంగా మా ఆలా అధ్యక్షులు ఎంవి రాజారాం గారు ఇప్పటికే న్యాయవాదులు తరపున బార్ కౌన్సిల్లో పోటీ చేయడానికి ఒక ఇదేదో కార్పొరేట్ సంస్థలాగా, ఒక లాభదాయకమైనటువంటి వ్యాపార సంస్థలాగా 1,25,000 రూపాయలు పెంచేశారు. దాన్ని అది సముచితమైనటువంటి ప్రక్రియ కాదు. న్యాయవాదులకి ఒక నామినల్ ఫీజు నిర్ణయించి అడ్వకేట్ గైడ్లైన్స్ ప్రకారం నామినల్ ఫీజు నిర్ణయించమని చెప్పి హైకోర్టులో రాజారాం గారు పిల్లి ఫైల్ చేయడం జరిగింది. అది విచారణలో ఉంది. త్వరలో న్యాయవాదులందరికీ కూడా ఓ మంచి రిజల్ట్ వస్తుందని మేమంతా ఆశిస్తున్నాం. అదేవిధంగా న్యాయవాదుల భద్రత, సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ఆరంభించినటువంటి ఆంధ్ర లాయర్స్ అసోసియేషను న్యాయవాదుల కోసం, న్యాయవాదులకి ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి బెటర్ సొసైటీ వచ్చే వరకు కూడా ముందుకు ప్రయాణం చేస్తాం. అదేవిధంగా ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే న్యాయవాదుల భద్రతా సంక్షేమంతో పాటు అలాగే వెల్ఫేర్ ఫండ్, అలాగే బార్ కౌన్సిల్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు, బార్ కౌన్సిల్కి పోటీ చేయడానికి ఏ విధమైనటువంటి కార్యాచరణ సిద్ధం చేయాలనే ఆలోచన, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మేము ముందుకు వెళ్ళడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని పూర్తి వ్యవహార విషయాలన్నింటినీ కూడా ఆ అధ్యక్షులు రాజారాం గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారని తెలియజేస్తారు.
న్యాయవాదుల సంఘం ఒక సదుద్దేశంతో స్టార్ట్ చేయబడింది. ఎందుకంటే మనకి అన్ని రకాలుగా కూడా న్యాయవాదులకు ఎటువంటి న్యాయం జరగటం లేదు. న్యాయం జరగాలంటే ఏం చేయాలని ఒక సదుద్దేశంతో శ్రీనివాస్ గారు, మీ అందరం, మా గౌరవాధ్యక్షులు శంకు గారు అందరూ కలిసి స్టార్ట్ చేయడం ప్రారంభించాం. అయితే దీంట్లో ముఖ్యంగా మనకు కావాల్సిన విషయం ఏంటంటే అడ్వకేట్కి ఎక్కడా కూడా న్యాయం జరగటం లేదు. మనం న్యాయం చేస్తున్న అడ్వకేట్స్ మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, అడ్వకేట్ల మీద అటాక్ చేయడము, వాళ్ళ కార్లు కాల్ చేయడము, వాళ్ళని చంపేయడం జరుగుతున్నాయి. ఇంకెక్కడో కాదు, నా జూనియర్స్ ఇద్దరు ఉంటే మీకు తెలుసుంటుంది. మందిర దగ్గర కరీంనగర్లో 2001లో హత్య చేయడం జరిగింది. వామన్ రావు వాళ్ళ భార్యని, ఇద్దరు అడ్వకేట్లే. అట్లాగే చాలామందికి తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ అడ్వకేట్లు సఫర్ అవుతున్నారు. మొన్ననే రీసెంట్గా విజయవాడలో కూడా ఒక కార్ని కాల్ చేయడం జరిగింది. వీటన్నిటికీ కూడా పరిరక్షణ లేదు మనకి. కాబట్టి ఒక అడ్వకేట్స్ యాక్ట్ కావాలని చెప్పి దీని మీద మేము ఫైట్ చేస్తున్నాం. దానికి మా సోదరులు కొంతమంది డోన్ నుంచి ఉత్సాహం చూపించారు, వాకింగ్ చేస్తామని. ఆ విషయంలో మేము కూడా యాక్సెప్ట్ చేసి రిట్ పిటిషన్ వేసి హైకోర్టు ద్వారా ఒక పెర్మిషన్ తీసుకొని రిట్ పిటిషన్ డైరెక్షన్ తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం ఇద్దరు అడ్వకేట్స్ డోన్ నుంచి అమరావతి వరకు కూడా పాదయాత్రలో మొన్న వచ్చారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, రెండో విషయం ఏంటంటే మనకి బార్ కౌన్సిల్లో ప్రస్తుతం మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా అది ఇంతవరకు 7 టర్మ్స్ 8 టర్మ్స్ జరుగుతున్నది. దానికి ఒక సరి అయిన పద్ధతిలో నడవటం లేదు. తర్వాత అడ్వకేట్కి ఎటువంటి న్యాయం కూడా జరగలేదు. ప్రస్తుతం మనం అబ్జర్వ్ చేసే ఉంటాం, మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ అయిన 2014 నుంచి కానీ దానికి ముందు నుంచి కానీ మనకి ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్గా ఉన్నప్పుడుగా కానీ, అంటే 2019లో హైకోర్టు షిఫ్ట్ అయిన తర్వాత కూడా బార్ కౌన్సిల్ వారు మన అడ్వకేట్స్ విషయంలో ఎటువంటి సహాయం కానీ సహకారం కానీ చేయటం లేదు. శ్రీకాకుళంలో ఒక అడ్వకేట్ చనిపోతే వారసులు లేరు, తల్లిదండ్రులకు ఇవ్వం మేము, వాళ్ళు వారసులు కాదు అన్నారు. అంటే సెకండరీ గ్రేడ్ సిటిజన్స్ కింద తల్లిదండ్రులను ట్రీట్ చేశారు. ఇది సిచ్యువేషన్ బార్ కౌన్సిల్లో. బడ్జెట్ సిస్టమ్ లేదు, తర్వాత వచ్చిన వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. దీనివల్ల ఏమవుతున్నదంటే అడ్వకేట్లకు ఎటువంటి న్యాయం జరగటం లేదు, ఒక బీమా లేదు, ఒక సంస్థ లేదు. దానికి ఒక ఎజెండా ప్రిపేర్ చేసి మన అసోసియేషన్ తరఫున కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మంచి నైతిక విలువలు కలిగి ఒక దృక్పథంతో అడ్వకేట్లకు సహాయం చేస్తామన్న ఉద్దేశంతో వాళ్ళు యాక్సెప్ట్ అంగీకరించడం జరిగింది. సో ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ తరఫున మేము వాళ్ళకి ఇన్వైట్ చేస్తున్నాము. ఈ సంస్థ ద్వారా ఈ సంస్థను ఎజెండా తీసుకొని వాళ్ళు కంటెస్ట్ చేస్తామని చెప్పి యాక్సెప్ట్ చేయడం జరిగింది. అయితే ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఎజెండాల్లో మనకి మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, బార్ కౌన్సిల్ వాళ్ళు ఏదో కొంత నామినల్ ఫీజు మనం కట్టి, తర్వాత ఏమో కొంత నామినల్ ఫీజు ఏమో బార్ కౌన్సిల్ వాళ్ళు లేదా గవర్నమెంట్ కట్టిన తర్వాత మనకి 2 లక్షల వరకే వాళ్ళు అవకాశం ఇస్తున్నారు. అదే 2 లక్షలు, 2 లక్షలు అంటే సుమారు ఒక ఇన్సూరెన్స్ లేదు, ఒకటి హాస్పిటల్లో వాళ్ళ చికిత్స అవసరం వస్తే వాళ్ళకి కావాల్సినటువంటి ఎటువంటి సహకారాలు కానీ, సహాయం కానీ, ఆర్థిక సహాయం కానీ లేవు. కరోనా టైంలోని చాలామంది అడ్వకేట్లు చనిపోయారు. వాళ్ళకి అనకూడదు కానీ చాలామంది డబ్బులు లేక అవసరపడ్డారు. కానీ కొంత అమౌంట్ డిపాజిట్ చేయడం, వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలామంది అడ్వకేట్లు చనిపోయారు. గవర్నమెంట్ వారు యాక్చువల్గా మ్యాచింగ్ ఫండ్ అని చెప్పి 4 లక్షల రూపాయలు బార్ కౌన్సిల్ ఇస్తే 4 లక్షల రూపాయలు గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వాలి. అది సంవత్సరం అంటే 5 సంవత్సరాలు జరిగిన తర్వాత గవర్నమెంట్ వారు 42 కోట్లు మన రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. అంటే సుమారు ఒక 1000 చిల్లర అడ్వకేట్స్కి అది సహకారం చేయడానికి 4 లక్షల రూపాయలు బార్ కౌన్సిల్ ఇస్తే 4 లక్షల రూపాయలు వాళ్ళు ఇవ్వడం. ఇది మనకి ఉన్న దీన స్థితి. ఈ స్థితిలో మన అడ్వకేట్స్ ఎవ్వరు కూడా ఆలోచన చేయడం లేదు. అడ్వకేట్స్ ఆలోచించాలి. ఈ బార్ కౌన్సిల్ అనేది మనది, మన సంస్థ, మన రక్షణ కోసం పెట్టుకున్నది. అడ్వకేట్స్ యాక్ట్ 1961 ప్రకారము ఈ యాక్ట్ని మనం, ఈ యాక్ట్లో అడ్వకేట్సే రోల్ ఎక్కువ ఉన్నది. అడ్వకేట్స్ చెప్పిన దాన్ని బట్టి మూవ్మెంట్ ఉంటుంది. అది మనం అన్ఫార్చునేట్లీ మనం ఏమి చేసుకోలేకపోతున్నాం. బార్ కౌన్సిల్ మెంబర్స్ ఎలక్ట్ అయినప్పటికీ కూడా చాలామంది పాత మెంబర్లే కంటిన్యూ అవుతున్నారు. Whatever it may be the reason వాళ్ళు వస్తున్నారు. ప్రస్తుతం మార్పు రావాలి అడ్వకేట్స్లో. అడ్వకేట్లో మార్పు వచ్చి కొత్త వాళ్ళకు కొంచెం ఛాన్స్ ఇస్తే ఈ కొత్త వాళ్ళు కూడా దాంట్లో పాల్గొని బార్ కౌన్సిల్ మెంబర్స్గా వాళ్ళు.